Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
My first question is Doctor Prachi Rathod. So Doctor Prachi Rathod అని పలకటానికి నాకు ఈజీగానే ఉంది, కానీ డాక్టర్ ప్రాచీ రాథోడ్ అవ్వటానికి మీరు ఎలాంటి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు మీ లైఫ్లో?
హ్మ్. బేసికల్లీ నేను పుట్టి పెరిగింది చాలా చిన్న గ్రామంలో అండి.
Yeah!
మేము బంజారాస్ అనమాట.
Yeah!
So, ఆదిలాబాద్‌లో సాకిరా అనే గ్రామంలో పుట్టాను. ఫ్యామిలీ వచ్చేసి చాలా పెద్ద joint family. Where the majority of family is girls అనమాట.
Yes.
So, చిన్నప్పటి నుంచి వాళ్ళతో ఉండి అందరూ అనుకుంటారు వాళ్ళతో ఉండి వాళ్ళలాగా తయారయ్యాము అని కాదు. But your inner soul is like a female కాబట్టి వాళ్ళతో ఎక్కువ ఉండటం జరిగింది.
Yes. True.
So, ఆ క్రమంలో I was feeling at the age of 5, 6 that I was feeling I am not
Bye.
resembling my father. లేదంటే నేను మా ఫాదర్‌లా లేను, మా బాబాయ్‌లా లేను. I am something more of my mother, my sister వీళ్ళలాగా ఉన్నాను అని చెప్పేసి.
Yes.
బట్ ఆ టైంలో తెలిసి తెలియని వయసులో అదంతా కామన్ అనుకున్నాము.
Yes. Yes.
Like schooling ఇట్లా class by class, class by class మనం ప్రమోట్ అయితున్న కొద్దీ బాడీలో చేంజెస్ అనేది తెలుస్తుంది. అలాగే బిహేవియరల్ చేంజెస్ గూడా తెలుస్తుంది.
Yes.
మోర్ ఓవర్ క్లాస్‌మేట్స్ ఎగతాళి చేయటం అదంతా.
It's true.
For a certain period అంటే when you are like at the age of maturity, like when you gain maturity 13, 12, 13 ఏజ్‌లో అప్పుడు క్లియర్ కట్‌గా తెలుస్తుంది ఏంది అనంటే like no, you are something more like a female.
Yes.
Male కాదు అని చెప్పేసి. సో, ఆ టైంలో ఏందంటే ఇన్ని రోజులు లైక్ ఒక 10, 11 ఇయర్స్ మనం ఎలాంటి డిస్క్రిమినేషన్ ఫేస్ చేసినా అంత బాధేసేది కాదు. Because అది తెలిసి తెలియని వయసు.
అవును. తెలియని వయసు. యాహ్!
ఈ టైంలో ఏందంటే లైక్ ఎవరు ఒక చిన్న మాట అన్నా నీ గురించి లైక్ రకరకాల పేర్లతో నిన్ను పలికినా చాలా విపరీతమైన విపరీతమైన బాధేసేసేది.
అవును.
సో, ఆ టైంలో తెలిసింది like I am something more of female, not a male అని చెప్పేసి.
హ్మ్.
బట్ ఎవరికి చెప్పాలి? ఏం చెప్పాలి? ఎలా చెప్పాలి? అని తెలీదు. ఫ్యామిలీలో గూడా వాళ్ళు changes behave I mean observe చేస్తున్నారు.
అవును.
But definitely they are like ఎక్కువ మంది అమ్మాయిలతో ఉండడం వల్ల he might be doing this అని అనుకుని ఉంటారు.
అవును.
బట్ సమ్‌వేర్ అదేంది ఆ హేళన అనేది స్కూల్‌లో చాలా పీక్స్‌లోకెళ్ళిపోయింది.
Okay.
So, then I decided like ఇక్కడ నుంచి తప్పించుకోవడానికి వేరే దారి చూసుకోవాలి అని చెప్పేసి బోర్డింగ్ స్కూల్‌కెళ్ళిపోయా.
ఓకే.
బోర్డింగ్ స్కూల్‌కెళ్ళిపోతే నేను అక్కడికెళ్ళి అట్‌లీస్ట్ నన్నెవరు హేళన చేసేవాళ్ళు ఎవరు ఉండరు అనుకునంటే అక్కడ ఇంకా ఎక్కువైపోయింది.
హుహు.
సో, నాకు నా ఇన్నర్ సోల్ వచ్చేసి I am feeling like a female only. I mean that was not abnormal, but అందరిలోపు నేను అబ్నార్మల్‌గానే కనిపిస్తున్నాను.
అవును. యెస్.
అది దిగమించుకోవడానికి లైక్ ఆ ఫ్రస్ట్రేషన్ గాని, అంటే మనం ఎదురుగా ఏం చెప్పలేకపోతాము, కొట్టలేము, తిట్టలేము.
అవును. అవును.
ఎవరైనా మనల్ని రకరకాల మాటలతో మాట్లాడితే, రకరకాల పేర్లతో పిలిస్తే. సో, ఆ టైంలో కేవలం, కేవలం బుక్స్ మాత్రమే పట్టుకునేదాన్ని. Because at least ఆ హాస్టల్ టైమ్‌లో కింద మనం ఇలా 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 లైక్ బెండ్ చేసి బుక్‌ని పట్టుకున్న మనం ఏడుస్తున్నది కూడా ఎవరికీ కనబడదు.
ఎవరికి తెలీదు.
So, that was one of the concept అన్నమాట. లైక్ ఫస్ట్ బెంచ్‌లో కూర్చునేది, ఎవరితో ఎక్కువ మాట్లాడేది కాదు. బుక్సే పట్టుకొని ఉండేది.
హ్మ్.
సో, సమ్‌వేర్ నాకు ఎప్పుడు డాక్టర్ అవ్వాలి అని లేదు. అలా నా స్కూలింగ్ అయిపోయింది. స్కూలింగ్ తర్వాత నాకు సైన్స్ అంటే ఇష్టం. సో, బైపీసీ అనేది తీసుకున్నాను ఖచ్చితంగా. But I never had a dream of becoming a doctor.
హ్మ్.
Because ఆ టైంలో నేను ఎక్కువ లైక్ డిజైనింగ్ ఫీల్డ్‌లో వెళ్తే నాకు ఇలాంటి ఏమంటారు డిస్క్రిమినేషన్ అనేది ఉండొద్దు గదా! అని చెప్పేసి నా మైండ్‌లో ఫిక్స్ అయిపోయి ఉండే.
యెస్. హ్మ్.
సో, నేను ఇంటర్మీడియేట్ చేస్తూనే, I mean intermediate చదువుతూనే I used to like నేను నిఫ్ట్ కోసం ప్రిపేర్ అవ్వటం అవన్నీ జరిగింది.
ఓకే.
బట్ అదృష్టవశాత్తు ఏందంటే స్టడీస్‌లో కొంచెం బావుండేది అన్నమాట.
హ్మ్.
సో, 2 రిజల్ట్స్ ఒకటేసారి వచ్చింది. అండ్ ఇంట్లో వాళ్ళు డెఫినైట్‌లీ నువ్వు డాక్టరే అవ్వాలి అనంటే ఓకే. ఫైన్ అనుకున్నాను.
హ్మ్.
ఫైన్ అనుకున్న తర్వాత ఆ ఇంటర్మీడియేట్‌లో కూడా చాలా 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 ఎక్కువ డిస్క్రిమినేషన్ ఉండేది. వేరాస్ లైక్ ఏదో తెలిసి తెలియని ఊరు, అట్‌లీస్ట్ 600 కిలోమీటర్స్ ఉంటది నా హోమ్ టౌన్ నుంచి.
హ్మ్.
పేరెంట్స్ ఎంప్లాయీస్. సో, పెద్దగా అంత ఇది లేదు. లైక్ కమ్యూనికేషన్ లేదు. సో, మంత్లీ 2 మంత్స్‌కి ఒకసారి వచ్చి చూసి వెళ్ళిపోయేవాళ్ళు అంతే. వచ్చి చూసినప్పుడల్లా స్టడీస్ గురించి ఎక్కువ డిస్కషన్ అయ్యేది గానీ, my parents never asked me that నువ్వెలా ఉన్నావు అసలు, అసలు నీ మైండ్‌లో ఏం రన్ అవుతుంది అని చెప్పేసి. నేను కూడా ఎప్పుడు చెప్పలేకపోయాను. అంటారు కదా! లైక్ పేరెంట్స్ లైక్ మనల్ని అవాయిడ్ చేస్తే మనకి వాళ్ళ మీద ద్వేషం పెరిగి మనం అనేస్తాము.
ద్వేషం. అవును.
ఎక్కువ ప్రేమిస్తే మనం అనలేము ఆ మాట.
అనలేము.
ఎక్కడ అవతల వాళ్ళు మన ఫ్యామిలీలో మన పేరెంట్స్ హర్ట్ అయితారో అని చెప్పలేము.
అవును.
సో, అలా చెప్పుకోకుండానే హింట్స్ ఇస్తుండే నేను. సమ్‌వేర్ లైక్ వాళ్ళు వాళ్ళ లైఫ్‌లో బిజీ కాబట్టి వాళ్ళు ఎక్కువ దాని గురించి అంత దాని పైన అంత దృష్టి పెట్టలేదు అనిపించింది. సో, ఇంటర్మీడియేట్‌లో చాలా పీక్స్‌కెళ్ళిపోయింది discrimination, where I have attempted a suicide attempt also.
Oh my God!
Still మా ఇంట్లో వాళ్ళు ఏందంటే might be study pressure వల్ల ఇలా చేసిందేమో అనుకున్నారు గానీ, నేను ఎగ్జాక్ట్‌గా నేను కూడా చెప్పలేకపోయినా so and so things are running there అని చెప్పేసి.
హ్మ్.
సో, ఆల్ ఇదంతా దిగమించుకుంటూనే, డిస్క్రిమినేషన్ దిగమించుకుంటూనే I have cleared my EAMCET.
Mostly మన ట్రాన్స్ వాళ్ళకి డిస్క్రిమినేషన్ స్టార్ట్ అయ్యేది చైల్డ్‌హుడ్‌లోనే.
యాహ్!
డిస్క్రిమినేషన్, ఎగతాళి, అవమానాలు, అవహేళనలు, స్కూల్స్‌లో, కాలేజీ డిఫరెంట్ పేర్లతో మనకి వినకూడని, మనకు తెలియని పేర్లతో పిలుస్తూ ఉంటారు.
పేర్లు.
మీరన్నీ అవన్నీ దిగమింగుకుంటా స్టడీ కంప్లీట్ చేయటం అనేది great things. so, ఎంసెట్‌లో సీట్ వచ్చింది.
Thank you.
మీరు ఎప్పుడు ఓపెన్ అయ్యారు ఇంట్లో?
ఎంసెట్‌లో సీట్ వచ్చిన తర్వాత నేను ఎంబీబీఎస్ జాయిన్ అయినాను.
హ్మ్. హ్మ్.
వేరాస్ నా ర్యాంక్‌కి నాకు best of the best colleges వస్తాయి. But my parents were like ఇంటర్మీడియేట్‌లో ఆల్రెడీ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు కదా!
హ్మ్.
సో, మనం ఇంటి నుంచి దూరం పంపియొద్దు అని చెప్పేసి అప్పుడే మా హోమ్ టౌన్ ఆదిలాబాద్‌లో Rajiv Gandhi Institute of Medical Sciences open అయింది.
హ్మ్.
Government college.
హ్మ్.
సో, అక్కడ సీట్ తీసుకోవడం అయింది.
హ్మ్.
అక్కడ తీసుకున్న తర్వాత అక్కడ కూడా my life was good అనుకున్నాను నేను.
హ్మ్.
లైక్ ఇంట్లో ఉన్నాను, కాలేజ్ చేస్తున్నాను. బట్ నాకు ఎంబీబీఎస్‌లో I swear like నాకు డిస్క్రిమినేషన్ అనేది జరగలేదు.
ఎంబీబీఎస్‌లో.
ఎంబీబీఎస్‌లో జరగలేదు.
God grace. యాహ్!
లిటరల్లీ జరగలేదు. Because అక్కడ నేను ఎలా ఫిక్స్ అయ్యాను అంటే this is the time where I have to open to my surroundings first. నా సరౌండింగ్స్‌తో నేను ఓపెన్ అప్ అవ్వాలి.
హ్మ్.
దాని తర్వాత నేను పేరెంట్స్ దగ్గరికెళ్ళాలి. Because మన సరౌండింగ్ యాక్సెప్ట్ చేస్తేనే లైక్ మన స్టడీస్ అనేది కంప్లీట్ అయితది.
అవును. అవును.
సో, నేను ఫస్ట్ ఫ్రెషర్స్ పార్టీ అప్పుడే నేను కాలేజ్‌లో చెప్పేసాను అందరికి that I am not I mean I am a kind of trans women అని.
హ్మ్. హ్మ్.
సో, తెలీదు లైక్ కొంతమంది సీ 100% యాక్సెప్టెన్సీ అనేది మనం గూడా ఎక్స్‌పెక్ట్ చేయొద్దు.
ఉండదు. హ్మ్.
కొంతమంది యాక్సెప్ట్ చేశారు అండ్ కొంతమంది నవ్వుకున్నారు. బట్ నా ఫిజియాలజీ ప్రొఫెసర్ వచ్చేసి she was like నన్ను చాలా మోటివేట్ చేసింది.
హ్మ్. హ్మ్.
లైక్ నా సీనియర్స్ యాక్చువల్లీ నాకు లేడీ గెటప్ ఏపిచ్చారప్పుడు.
హ్మ్.
లైక్ ఒక స్కిట్ చేపియాలి అది ఇది అని చెప్పేసి.
Okay.
I was super excited.
Of course.
ఎందుకంటే డెఫినెట్‌లీ మనకది లోపల నుంచి కదా!
We'd like to be <laughs> yeah!
Getting ready, మంచి మంచి చీరలు కట్టుకోవడం అవన్నీ చాలా ఇష్టం కదా మనకి.
Yes. అవును.
సో, I was like నేను లోపల నుంచి ఎక్సైటెడ్ ఉన్నా. బట్ సీనియర్స్‌కి చూపించట్లేదు. Because of అంటే మళ్ళీ ఒక భయం. ఇదంతా చేసిన తర్వాత ఎక్కడ మళ్ళీ టీజింగ్ స్టార్ట్ చేసేస్తారేమో అది ఇది అని చెప్పేసి.
హ్మ్.
బట్ సమ్‌వేర్ నేను ఆ స్కిట్ చేసిన తర్వాత నా ప్రొఫెసర్ నన్ను చాలా మోటివేట్ చేసింది. వేర్ నేను అందరికీ చెప్పేసాను that I am something this అని చెప్పేసి. సో, యాక్సెప్టెన్సీ ఉంది. Like నా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్‌లో అయితే ఒక 15, 20 మెంబర్స్‌లో యాక్సెప్టెన్సీ ఉంది.
Okay.
అండ్ ఆ టైంలో ఏందంటే నేను కొంచెం మెంటల్లీ స్ట్రాంగ్ అయిపోయాను. Because ఇదంతా సీ ఫస్ట్ ఇష్టం లేని appearance.
Yes. Yes.
First thing. Second thing ఇష్టం లేని చదువు.
Yes.
Because I just wanted to do my fashion designing.
Yes.
Third thing ఇష్టం లేకుండా బతకడం అంటే కష్టం.
అవును.
అందరి అంటే చుట్టూరు టీజ్ చేసుకుంటా అది మళ్ళీ మనం డిప్రెషన్‌లోకెళ్ళిపోతాం.
Yes.
So, I have made my mind and ఏందంటే నో, నేను అందులోకెళ్ళిపోతే ఇంకా నేను బయటికి తిరిగి రాలేను. Because నేను ఇంటర్మీడియేట్ వరకు నేను సఫర్ అయింది చాలు అని చెప్పేసి నేను అనుకున్నాను.
అవును.
అక్కడ I have decided like నేను ఫస్ట్ నా ఐడెంటిటీ నేను చెప్పేస్తాను. వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది సెకండరీ. సో, నేను అలా నా ఐడెంటిటీ చెప్పడం జరిగింది. అండ్ ఆబ్వియస్‌లీ నా క్లోజ్ ఫ్రెండ్ సర్కిల్‌లో నాకు డిస్క్రిమినేషన్ లేకపోతే చాలు అనిపించింది. అది నాకు plus point.
Okay.
Whereas all over కాలేజ్‌లో, హాస్పిటల్‌లో సిస్టర్స్ గాని, ఎవ్వరు గాని లైక్ డ్యూటీస్ చేస్తున్నప్పుడు ఏం మాట్లాడుకున్నా నేను అంతగా పట్టించుకునేది కాదు. కానీ నాకు వినిపిస్తే మాత్రం ఎడాపెడా వాయించేదాన్ని. ఆ బోల్డ్‌నెస్ అనేది నాకు అప్పటి నుంచే ఉంది.
అవును. ఉండాలి.
So
I know you are a dare and dashing girl now.
thank you.
So.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.